ఉంచుతారా పిల్లలు? బగాయించి బగాయించి ఇచ్చి పెడతారు. పోతారా అటుకులు గట్టినాక మొన్న? ఇవాళ అది పరిస్థితి. అట్లనే ఫీజు రియంబర్స్మెంటు, విద్యా భరోసా కార్డు అన్నారు. రెండేళ్లకు వస్తున్నది, ఒక్క రూపాయి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలే పిల్లలకు. పిల్లల చదువులు ఆగిపోయినాయి. నా దగ్గరికి రోజు పది మంది వస్తుండ్రు, కాలేజీ వాడు సర్టిఫికెట్లు ఇస్తలేడన్నా, నాకు మళ్ళా సీట్ దొరికింది, కాగితాలు లేకపోతే నేను ఎట్లా జాయిన్ కావాలి? కాలేజీ వానికి ఫోన్ కొట్టినాం, సార్ గవర్నమెంట్ ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేదు, ఈంత సర్టిఫికెట్లు పోతే నా నేనేం కావాలని కాలేజీ వాడు అంటున్నాడు. కేసీఆర్ గారు ఉండంగా ఇరవై వేల కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ కింద మన డబ్బులు ఇచ్చిండు. ఎస్సీ, ఎస్టీ, బీసీ పిల్లలు చదువుకోవడానికి ఏడాదికి రెండు వేలు చొప్పున ఇరవై వేల కోట్లు ఇచ్చిండు కేసీఆర్. ఈ గవర్నమెంట్ వచ్చి ఇప్పుడు రెండేళ్ళు అయింది, ఒక్క రూపాయి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోవడం వల్ల కాలేజీ పిల్లల చదువులు ఆగమవుతున్నాయి. Degree, intermediate, engineering, B pharmacy, law college చదివే పిల్లల చదువులు ఇవాళ ఆగమవుతున్న పరిస్థితి. సో విద్యార్థులకు మోసం, నిరుద్యోగులకు మోసం, రైతులకు మోసం, మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు, వచ్చిందా? రాలేదు. ఇప్పుడు ఎన్ని ఇరవై నెలలు అయింది. ఇరవై నెలలు అంటే ఇరవై నెలలు ఇంటూ రెండు వేల ఐదు వందలు అంటే యాభై వేలు, బరబ్బర్ యాభై వేలు ఒక్కొక్క మహిళకు రేవంత్ రెడ్డి బాకీ పెట్టిండు. ఎవడన్నా కాంగ్రెస్ వాడు ఓటు అడగాలంటే ఫస్ట్ యాభై వేలు ఈడ పెట్టినాక ఓటు అడుగురా అని చెప్పాలి, అంతే కదా. మహాలక్ష్మి అని పేరు చెప్పిండు దానికి, ఉత్తదే అయింది, మహాలక్ష్మి కాదు ఉత్తలక్ష్మి అయిపోయింది. ఆడపిల్లలకు స్కూటీలు అన్నాడు, వచ్చినాయా? కేసీఆర్ ఉండగా ఆసుపత్రులకు పోతే డెలివరీ చేసి కేసీఆర్ కిట్ ఇచ్చి పన్నెండు వేల రూపాయలు ఇస్తుండే, పన్నెండు వేలు బంద్ అయింది, కేసీఆర్ కిట్టు బంద్ అయిపోయింది. పిల్ల పెళ్లికి లక్ష రూపాయలు ఇస్తే నేను తులం బంగారం ఇస్తా అన్నాడు, వచ్చిందా తులం బంగారం? ఆ చెక్కు కూడా వస్తలేదు ఇప్పుడు జల్దీ. కళ్యాణ లక్ష్మి చెక్కు లేట్ అవుతుంది, తులం బంగారం కూడా బంద్ అయిపోయింది, ఇచ్చిందే లేదు, ఒక్కటి కూడా ఇచ్చిందే లేదు. అది ఉత్తదే చేసిన. అంటే మహాలక్ష్మి లేదు, తులం బంగారం లేదు, స్కూటీలు లేవు, కేసీఆర్ కిట్టు లేదు, బతుకమ్మ చీరలు లేవు. ఏమొచ్చింది? ఉచిత బస్సు తప్ప ఇంకేమి రాలే, అంత ఉత్తదే, అంత మోసం. ఈ రకంగా మహిళల్ని మోసం చేసినారు. లక్ష కోట్ల వడ్డీ లేని రుణం అని చెప్తున్నారు. ఈ ఒక గ్రూప్ ఇరవై లక్షలు తీసుకున్నదనుకో, ఇరవై లక్షలకు వడ్డీ లేని రుణం ఇస్తున్నామని చెప్పిండ్రు. నిజంగా ఎంత ఇస్తుండ్రు అంటే మనమున్నప్పుడు ఏ ఐదు లక్షలకైతే ఇచ్చినామో గంతకే ఇస్తుర్రు. మాటలేమో మొత్తం కంటుర్రు, ఇచ్చేది మాత్రం మనం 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 ఉన్నప్పుడు ఏ ఐదు లక్షలకి ఇచ్చినామో గదే ఇస్తుర్రు. అది కూడా పదహారు నెలలది బాకీ ఉంటే నాలుగు నెలలు ఇచ్చిర్రు ఇప్పుడు ఓట్ల కోసం. ఉత్త నాలుగు నెలలు ఇచ్చి పదహారు నెలలకు నాలుగు నెలలు తీసి ఇప్పుడు కథ చెప్తా ఉన్నారు. ఈ రకంగా అన్ని వర్గాలకు మోసం జరిగింది. డెబ్బై మూడు వేల కోట్లు రైతులకు ఇచ్చిండు మన కేసీఆర్. వీడెప్పుడు వేసిండే?
కోట్ల కోట్లకు నాట్లకు నాట్ల కేసీఆర్ ఇస్తే వీడు ఓట్ల కోట్లకు వేసినాడు రేవంత్ రెడ్డి. అప్పుడు పార్లమెంట్ ఎన్నికలప్పుడు ఇచ్చిండు, ఇప్పుడు పంచాయతీ ఎన్నికలకు ఇచ్చిండు. నడిమిట్ల పెట్టి ఎగ్గొట్టిండు. ఎగ్గొట్టలే పోయినాడు. పోయిన వానకాలం పోయింది, యాసంగి లేదో తూతూ మంత్రం ఎకరం రెండు ఎకరాలకు వేసిండు, కథం పట్టిండు, ఎగ్గొట్లే. మరి కేసీఆర్ ఏమో కరోనా వచ్చినా, పెద్ద నోట్లు రద్దయినా, ఆర్థిక మాంద్యం వచ్చినా ఎవరికన్నా ఆగింది కానీ రైతుకైతే ఆగలే. అది కేసీఆర్ చేసి. మరి ఏం చేసింది కాంగ్రెస్ పార్టీ? ఓ స్ప్రింక్లర్ సెట్ ఇచ్చిందా? ఓ డ్రిప్ ఇచ్చిందా? ఓ సబ్సిడీ మీద ట్రాక్టర్ ఇచ్చిందా? ఏం చేసింది అలా? ఎందుకు రైతు అనేటోళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి? ఒకసారి ఆలోచించండి మీరు. రైతు బంధు పైసలు ఎగ్గొట్టినందుక, రుణమాఫీ సగం మందికి ఎగ్గొట్టినందుక, రైతులకు మళ్ళా కాలిపోయే మోటార్లు, పేలిపోయే ట్రాన్స్ఫార్మర్ల పద్ధతి తెచ్చినందుక, రైతులకు సకాలంలో ఎరువులు ఇవ్వకుండా మళ్ళా చెప్పులు లైన్లో పెట్టి ఎకరాకు ఒకటే ఇస్తాం అని పాస్బుక్ తీసుకొచ్చి లైన్లో నిలబెట్టి ఒక్కొక్క సంచి ఇచ్చినందుక, మొన్న జనుము జీలుగు విత్తనాలు దొరికినాయా మీకు? జనుము జీలుగు విత్తనాలు సరఫరాలు ప్రభుత్వం ఫెయిల్ అయినందుక, కాళేశ్వరం నీళ్లు తేకుండా మన భూములు ఎండబెట్టినందుక, దేనికోసం కాంగ్రెస్ పార్టీ కోటేయాలి? మీరు రైతులతో చర్చ పెట్టండి. ఒక్క మంచి పని చెప్పుర్రి, కాంగ్రెస్ కొత్తగా ఇచ్చింది రైతులకు. పంటల బీమా పంటల బీమా అన్నాడు, అయిందా? పంటల బీమా కాలే. రైతు బంధు రెండుసార్లు ఎగ్గొట్టిండు. రైతు బీమా ఐదు లక్షలు తెస్తుండే కేసీఆర్, మంచిగా ఎవరైనా చనిపోతే అదృష్టం లేక, అది కూడా మనం నాలుగు నెలలు పైసలు కట్టలే. నాలుగు నెలలు బతికి తెచ్చుకునే లాగమైపోయింది. రైతు బీమా ఆగం, రైతు బంధు ఆగం, ఎరువులు ఆగం, విత్తనాలు ఆగం, కరెంటు ఆగం, కాళేశ్వరం నీళ్లు ఆగం. మరి ఇక వాడు చేసింది ఏమున్నాయా రైతులకు? ఏదన్నా కేసీఆర్ చేసిన దానికంటే ఒక మంచి పని ఒకటి ఉన్నదా చెప్పుర్రి. ప్రతి మండలానికి గోడౌన్లు కట్టినాం మనం బ్రహ్మాండంగా. మండలానికి మండలానికి గోడౌన్లు కట్టి టైం మీద ఎరువులు ఇచ్చి, నీళ్ళు ఇచ్చి, కరెంట్ ఇచ్చి, రైతు బంధు పెట్టి, రైతు బీమా పెట్టి రైతును రాజు చేసింది కేసీఆర్, బీఆర్ఎస్ ప్రభుత్వం. మరి ఏం చేసింది కాంగ్రెస్? ఒక్క మంచి పని చెప్పండి రైతులకు. రైతులను చూస్తే గిట్లా, మహిళలను చూస్తే మహాలక్ష్మి ఎగబెట్టిండు, స్కూటీ ఎగ్గొట్టిండు, తులం బంగారం ఎగ్గొట్టిండు, బతుకమ్మ చీరలు ఎగ్గొట్టిండు, కేసీఆర్ కిట్టు. ఇది ఆడోళ్ళకి ఇట్లా మోసం చేసి. విద్యార్థులకు వస్తే ఫీజు రియంబర్స్మెంట్ లేదు, విద్యార్థి భరోసా కార్డు లేదు, నౌకర్లు అసలే లేవు. అట్లా చూస్తే పిల్లలకు అట్లా మోసం చేసిండు. పోనీ ఏదైనా రోడ్ వేసినారే? ఈ గవర్నమెంట్ వచ్చినాక ఏదైనా కొత్త రోడ్డు గిట్ట అయిందా? గా రావూర్ల కాడ మనము పుల్లూరు మీదకి వెళ్ళి బైపాస్ రోడ్ వేసినాం ఒకటి, outer ring road, ring road వేసినాం. మధ్యలో ఆడింత ఆడింత ప్యాచ్ ఉండే, ఇరవై నెలల ఏమైనా అయినా అదే యాడున్నదో గానే ఉన్నది. ఇరవై నెలల పొక్కలు పడుతున్నాయి, నీళ్ళు నిలుతున్నాయి తప్ప ఇరవై నెలల గీత డాంబర్ ముక్క పోసినారే యానన్న పోసిరా? ఇప్పుడు అయినా ఎవడన్నా కాంగ్రెస్ కోటేసిండు అనుకో, ఏమంటాడు? నేను రెండు సార్లు రైతు బంధు ఎగ్గొట్టినా నాకు వేసిండ్రు, నేను బరాబరే ఉన్నా అంటాడు. అనడా? నేను తులం బంగారాన్ని ఎగ్గొట్టినా అయినా నాకు వేసిండ్రు, నేను బరాబరే ఉన్నా అంటాడు వాడు, అన్నాడా? కేసీఆర్ కిట్టు బంద్ పెట్టినా నాకే వేసిండ్రు అంటాడు. అంటాడా అన్నాడా? కాళేశ్వరం పండబెట్టి నీళ్లు రాకుండా చేసి మీ పంటలు ఎండగొట్టి వానకాలం పంట ఎత్తగొట్టినా నాకు వేసిండ్రు, నేను బరాబరే ఉన్నాను. ఎగురుతాడా ఎగరడా? ఉన్నది మూడు గజాలు, ఎగిరైందేమో ఆరు గజాలు. ఈ మాట్లాడినప్పుడల్లా ఏమంటాడు? వింటలేరా మీరు? సో మరి ఆయనకు చెప్పాలో వద్దా మనం? అంటే ప్రజలకు కూడా మనం అర్థం చేయించాలి. లేకపోతే ఏమంటాడు, బిడ్డ నువ్వు రైతు బంధు ఎగ్గొట్టినావు కనుక నిన్ను ఓడగొట్టినాము, నువ్వు మహాలక్ష్మి అక్క చెల్లెలకు ఇయ్యలేదు కనుక నిన్ను ఓడగొట్టినాము, తులం బంగారం చెప్పి ఎగబెట్టినావు కనుక నిన్ను ఓడగొట్టినాము, కేసీఆర్ కిట్ బంద్ పెట్టినావు కనుక నిన్ను ఓడగొట్టినాము, రెండు సార్లు రైతు బంధు ఎగబెట్టినావు కనుక నిన్ను ఓడగొట్టినాము, నువ్వు పంటల బీమా అని చెప్పి మోసం చేసినావు కనుక నిన్ను ఎగ్గొట్టినాము, మా పిల్లలకు నౌకర్లు ఇయ్యలేదు కనుక నిన్ను ఓడగొట్టినాము అంటేనన్నా వచ్చే రెండేళ్ళు ఏమైనా చేస్తే చేస్తాడు. లేకపోతే అయినా గెలిచింది అనుకో ఏమంటాడు, అన్ని ఎగ్గొట్టినా నాకే వేసిండ్రు, నేను బరాబరే ఉన్నా అంటాడు. ఇంకింత ఎగరడా మరి? అందువల్ల మనం ఎడ్యుకేట్ చేయండి. సిద్దిపేట అంటే నేను ఏం కోరుకుంటున్నా, మీరు గెలుచుడు కాదు, పక్కపొంట దుబ్బాకను గెలిపియాలి, ఇటు పక్క పొంట గజ్వేల్ నడుచుకోవాలి, ఇటు సిద్దిపేట అర్బన్ మండలాన్ని కూడా అరుచుకోవాలి. మీరు అంత గట్టి మనుషులు ఉన్నారు ఇక్కడ, ఉన్నారా లేదా? మీది మీరు చూసుకోవాలి, జర చుట్టూ కూడా అరుచుకోవాలి. మీరు కలిసిమెలిసి ఉండాలి అందరూ. జర సమన్వయకర్తలకు గౌరవం ఇచ్చి వాళ్ళకు మంచిగా వాళ్ళు చెప్పినట్టు విని అందరూ కలిసిమెలిసి పనిచేయండి. ఇందాక రవి చెప్పినట్టు నేనేం డిసైడ్ చేయ, బుగ్గలు పోతే బుగ్గలేసే పరిస్థితి లేదు. ఒక్కొక్క పంచాయత్ సెక్రటరీ రెండు లక్షలు అప్పు అయింది. వాళ్ళని ఏమైనా అందామంటే ఇంక మేము ఏడికెళ్ళి పెట్టాలి సార్, నా జీతం ముప్పై వేలు, ఇప్పటికే లక్ష యాభై వేలు రెండు లక్షలు అప్పు అయింది అంటారు వాళ్ళు. ఒక్క రూపాయి గ్రామ పంచాయతీకి డబ్బులు ఇస్తలేదు గవర్నమెంట్. కేసీఆర్ ఉండగా జీతం పడ్డట్టు నెల నెలకు వస్తుండే, మంచిగా చెత్త సేకరణ ఉంటుండే, డంప్ యార్డ్ ఉంటుండే, వైకుంఠధామం ఉంటుండే, నర్సరీ ఉంటుండే, లైట్లు పోతే లైట్లు ఎద్దురు, పైపులు వలిగితే పైపులు అతికేసే పరిస్థితి ఉండే. ఇప్పుడు మొత్తం గ్రామ పంచాయతీలు నిర్వీర్యమైపోయినాయి. మలేరియా, వైరల్ ఫీవర్స్తోని జ్వరాలు వచ్చి ప్రజలు బాధపడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇవన్నీ కూడా మీకు అర్థమవుతూ ఉన్నాయి. ఇవాళ కేసీఆర్ ఉంటే ఈ పాటికి రంగనాయక సాగర్, మల్లన్న సాగర్ నిండకపోవునా, వానకాలం నాట్లు పడకపోవునా? ఇవాళ సగం ఊర్లలో నాట్లు పడలే, సగానికి సగం నాట్లు పడలే. ఎవరన్నా బావిల నీళ్ళున్నోళ్ళు, బోర్ల నీళ్ళున్నోళ్ళు వేసిండ్రు. సగం నాట్లు పడని పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇలా మేడిగడ్డలో రెండు పిల్లర్లు గుంగితే కూలింది కూలింది అని ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. కట్కేస్తే నీళ్ళు వస్తాయి. ఇవాళ మేడిగడ్డ బ్యారేజ్ అవసరం లేకుండానే గోదావరి నదిలో నిండుగా నీళ్లు పోతున్నాయి. కట్కేస్తే రంగనాయక సాగర్లో వచ్చి నీళ్లు పడతాయి. కానీ కేసీఆర్కు పేరు వస్తుందేమో, మేము ఎలక్షన్లలో అన్నీ చెప్తే మీకు కూలిపోయింది కూలిపోయింది అంటే ఇప్పుడు నీళ్ళంతే ఆడికెళ్ళి వచ్చినాయి అంటారు కదా అని కావాలని ఇలా మోటార్లు నడపకుండా రైతులకు నష్టం చేస్తున్నారు, ప్రజలకు నష్టం చేస్తున్నారు. అందుకే మొన్న చెప్పిన నేను, బిడ్డ నువ్వు కట్ చేస్తావా, మమ్మల్ని అందరు నచ్చి కట్ చేసుకోమంటావా, నీ సంగతి ఏంద్ర భయ్ అని అడిగిన.
ఇక చూసి చూసి పోతే పోదాం అందరం కలిసి పోయి మనమే కట్టేసే పరిస్థితి వస్తుంది. సో వస్తాయి నీళ్ళు. ఇది వచ్చే నాలుగైదు రోజులు మంచి వర్షాలు ఉన్నాయంటున్నారు. నీళ్ళు వర్షాలు మంచిగా పడినా అంటే మిడ్ మానేర్లో కట్టేస్తే రంగనాయక సాగర్లో నీళ్ళు పడతాయి. అసలు రంగనాయక సాగర్ అనేది కాళేశ్వరంలో భాగం కాదా? కేసీఆర్ రాకముందు రంగనాయక సాగర్ ఉన్నదే? కేసీఆర్ గులాబీ జెండా రాకముందు మల్లన్న సాగర్ ఉన్నదా? మరి కాళేశ్వరం కూలింది అంటాడు, మరి రంగనాయక సాగర్ మన కళ్ళకు కనబడతలేదా? మొన్న మొన్న ఏం చేసింది ఆమె? కొండా సురేఖ వచ్చింది, వచ్చి రంగనాయక సాగర్ కాడ గేటు తిప్పి మనం కట్టింది, మనం కట్టిల్లు పెట్టిన పోయి ఆడికొచ్చేదో తిప్పినట్టు చేసి ఏ లక్ష ఎకరాలకు నీళ్ళు ఇచ్చినా అన్నది. మరి ఆడికి వెళ్ళి ఇచ్చినావు తల్లి? కట్టింది ఎవరు దాన్ని? కట్టింది ఎవరు? తెచ్చింది ఎవరు నీళ్లు? ఆడింత గేట్ వాళ్ళు తిప్పింది, లక్ష ఎకరాలకు నీళ్ళు ఇచ్చిన అంటుంది. మరి ఒక్కొక్క ఎకరం సేకరించి ఒక్కొక్క ఇటుక పెట్టి రంగనాయక సాగర్ను కట్టి లక్ష ఎకరాలకు నీళ్లు కేసీఆర్ ఇస్తే రేవంత్ రెడ్డి ఏమో హైదరాబాద్లో కూర్చొని కూలిందంటాడు, కొండా సురేఖ వచ్చి లక్ష ఎకరాలకు నీళ్ళు ఇచ్చిన అంటది. ఎవరిని నమ్మాలి ఇప్పుడు ఇలా? ఇంత జూటా ప్రచారం చేస్తున్నారు, గోబెల్స్ చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలకు మనం కూడా వివరించి చెప్పాలి. ఇప్పుడు రైతులు ఉన్నారు, ఎందుకు ఓటేయాలి నీకు రైతులు కాంగ్రెస్ పార్టీకి? కేసీఆర్ వచ్చినాక ఆరు గంటలున్న దొంగరాత్రి కరెంటును ఇరవై నాలుగు గంటల కరెంట్ చేసిండా లేదా? ఎరువు బస్తాల కోసం లైన్లు నిలబడి లాఠీ చార్జీలు దెబ్బలు తిన్న రైతులకు ఏనాడు తిప్పలు లేకుండా ఎరువులు ఊర్లలోకి లారీలలో పంపిండా లేదా? ఎన్నడన్న విత్తనాల కోసం జమ్ము కానీ జీలుగు కానీ ఎవరైనా స్ప్రింక్లర్ సెట్ కావాలంటే, డ్రిప్ కావాలంటే మీ కేసీఆర్ వచ్చినప్పుడు ఎప్పుడైనా విత్తనాలకు ఇబ్బంది వచ్చిందా? రాలేదు. మరి అదేవిధంగా నీళ్లు బోరింగులు వేసుడు, ఎండాకాలం వచ్చిందంటే బాయిలు పూడిక తీసుడు. కేసీఆర్ వచ్చినాక బాయిల పూడిక ఉన్నదా? క్రేన్లు కనబడుతున్నాయా? బోరు బండి కనబడ్డదా? కాలువలు తవ్వి కడుపు నిండా నీళ్ళు ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం. అదేవిధంగా రైతు బంధు అనే పథకానికి సృష్టికర్త ఎవరు ఈ భూమి మీద? అంతకుముందు ఎవడన్నా ఇచ్చిండా అసలు? ఎకరానికి పదివేలు ఇచ్చి కడుపుల చల్లగదలకుండా కరోనా వస్తే ఎమ్మెల్యేలకు జీతాలు బంద్ పెట్టిండు, ఉద్యోగస్తుల జీతాలు బంద్ పెట్టిండు, కానీ రైతులకు మాత్రం టైం మీద రైతు బంద్ వేసిండు.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.